Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వేణుస్వామి ఈయన గురించి ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇండియా వైజ్ కానీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అనవసరమైన విషయాలు కెలుక్కుంటూ వాళ్ళ యొక్క అంటే పర్సనల్ విషయాల్లోకి వెళ్ళి మరి వాళ్ళ జాతకాలు చెప్తూ అందరికీ కంటవుతూ ఉంటారు. ఒక రకంగా ఇప్పుడు నాగ చైతన్య, ధూళిపాళ్ల శోభిత వీళ్ళిద్దరూ కూడా వాళ్ళకి పిల్లలు పుట్టరు, వీళ్ళ జాతకం బాగాలేదంటూ కూడా ఒక చిన్న పేపర్ బోర్డు మీద తీసుకొని చాలా ఎక్స్ప్లెయిన్ చేసి ఆయనకి ఏదో తెలిసినట్టుగా మాట్లాడారు. సో దాని గురించి ఒక రకంగా ఇప్పుడు టాలీవుడ్ చాలా గట్టిగా పట్టుకుంది ఆయన్ని. ఆయన్ని ఎలాగైనా సరే బ్యాన్ చేయాలి, కుదిరితే నగర బహిష్కరణ చేయాలన్న రేంజ్లో కూడా ఆయన మీద ఉద్యమం స్టార్ట్ అయింది. సో ఆయన కంప్లీట్గా అసలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి టచ్ లేకుండా చేయాలన్నది వాళ్ళది. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన మీద చాలామంది గట్టి కామెంట్లు పెడుతున్నారు. అప్పట్లో చాలామంది కామెంట్లు పెట్టారు, మళ్ళీ ఇప్పుడు ఆయన మళ్ళీ లైమ్ లైట్కి వచ్చాడు కాబట్టి సో ప్రతి ఒక్క నెటిజన్ కూడా ఎందుకు అలా టార్గెట్ చేస్తున్నారు, మీరు చెప్పను అసలు నేను జ్యోతిషాన్ని గురించి పట్టించుకోను అలాంటి అన్న మాటలు గుర్తు చేస్తూ కూడా ఆయనకి చురకలు అంటిస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన గురించి మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ ఆచార్యులు GVLN Charyulu గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అసలు వేణుస్వామి ఎందుకు చెప్పాడు, ఏంటి అసలు ఆయన చెప్పిన జాతకం కరెక్టా కాదా అనే అంశాలు ఆయనతో డిస్కస్ చేద్దాం. నమస్కారం గురువు గారు. సరే, అదే అడగకుండా అసలు జాతకం చెప్పడం కరెక్ట్ అంటారు మీరు?
ఒక వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన అంశాలను మాట్లాడటానికి కూడా అర్హత అనేది ఉండాలి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి లా మనకు మారింది. లా కొత్తగా అమెండ్మెంట్స్ కొన్ని వచ్చాయి. ఇప్పుడున్నటువంటి లా చాలా కఠినమైనటువంటి సిఆర్పిఎల్ని పొందుపరిచింది. ఎదుటివారి మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం అనేటువంటిది క్రైమ్. Simple logic. Social మీడియాలో ఒక కంటెంట్లో ఏ చిన్న మ్యూజిక్ లిరిక్స్ వాడినా కూడా కాపీ రైట్స్ పడతాయి అనేటువంటి మనందరికీ తెలుసు. ఒక పుస్తకం ప్రింట్ అయిన తర్వాత ఆ రచయితకు ఉన్నటువంటి కాపీ రైట్స్ 55 to 60 years వరకు ఉంటుంది. ఆ తర్వాత అది పబ్లిక్, ఎవరైనా అందులో కంటెంట్ను వాడుకోవచ్చు. ఈలోపు ఆ కంటెంట్ని కాపీ కొట్టినా ఎక్కడైనా ఉపయోగించినా అది క్రైమ్, వైట్ కాలర్ అఫెన్స్.
ఇంత నాగరికత, ఇంత నాలెడ్జీ పెరిగినటువంటి పరిస్థితులలో సమాజంలో ఉన్నత కుటుంబాలలో ఉండి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటువంటి కళాకారులపైన, నిర్మాతలపైన, దర్శకులపైన వారి వ్యక్తిగత జీవితాల్లోనికి పరకాయ ప్రవేశం చేసి వారి జీవితాలని బట్టబయలు చేసేటువంటి అర్హత ఏ మనిషికి లేదు, ఏ శాస్త్రవేత్తకి లేదు, ఏ సిద్ధాంతికి లేదు, ఏ జ్యోతిష్యుడికి లేదు. అలా లేదు అని తెలుసుకోకపోవడమే అజ్ఞానం.
అంటే ఇలా జీవితాలతో ఆడుకోవడం ఎంతవరకు సమంజసం అంటారు? బేసిక్గా ఈయన ఒక రకంగా వాళ్ళిద్దరితో సెన్సిటివ్గా ఉండే మనోభావాల్ని, ఆ ఇష్యూని రేస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
ఒకవేళ తెలిసి కూడా నేను ఇదే పంధాలో ఉంటాను, ఎదుటివారి జీవితాలను బజారును పెట్టి వారి జీవితాలపై నేను సొమ్ములు చేసుకుంటాను అని ఆలోచించి చేసేటువంటి ప్రయత్నం, తద్వారా వచ్చేటువంటి పబ్లిసిటీ, తద్వారా వచ్చేటువంటి ధనం కోసం ప్రాకులాడే కంటే ఏ రాష్ట్రంలో అయితే, ఏ దేశంలో అయితే వ్యభిచారం లీగల్గా ఉంటుందో ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఆ వృత్తి చేసుకొని బ్రతకడం ఉత్తమం అని చెబుతాను. జ్యోతిష్య శాస్త్రం, జ్యోతిష్యం అనే 3 అక్షరాలకి 3 లక్షల శ్లోకాలు ఉన్నాయి. ఋగ్వేద, యజుర్వేద, అథర్వణ, సామవేదాలలో ఉన్నటువంటి జ్యోతిష్య ప్రస్తావన, రామాయణ, భారత, భాగవత, ఇతిహాస, పురాణ ప్రబంధాల్లో నక్షత్ర ప్రస్తావన, వేదాంగాల్లో ఉన్నటువంటి ఒక అంగం జ్యోతిష్యం. జ్యోతిష్యుడికి ఉండాల్సినటువంటి మౌలిక సూత్రాలు కూడా సదరు జ్యోతిష్యుడికి తెలిసి ఉండకపోవచ్చేమో, బహుశా అలా తెలియకపోవడం వల్ల ఇలాంటి ప్రేలాపనలు చేస్తున్నాడేమో అన్న భావన కలుగుతుంది. తనకు తానుగా మెగా జ్యోతిష్యుడిగా ట్యాగ్ లైన్ వేసుకుని జ్యోతిష్య శాస్త్రంలో చొరబడి అంటే నా నోటితో ఆయన జ్యోతిష్యుడి అని అనలేను, ఎందుకంటే అది ఒక జ్యోతిష్యుడిగా నాకే అవమానం. అతని గురించి మాట్లాడటం కూడా చాలా జుగుత్సాకరంగా ఉంది, తప్పది.
అసలు వేణుస్వామికి ఒక మాటలో చెప్పండి గురుగారు నాకు, అసలు వేణుస్వామి లాంటి వారికి జ్యోతిషం గురించి తెలిసే మాట్లాడతారా, లేదో ఏదో చెప్పాలి కాబట్టి చెప్తారా వీళ్ళు?
మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అంటే, ఈ రోజున సోషల్ మీడియాకి నాలుగు మెతుకులేస్తే మనల్ని ప్రచారం చేస్తారులే అని అనుకొని నాలుగు కాసులు వేసి వారి బలహీనతలను గమనించుకుని వారికి ఏం కావాలో ఏర్పాటు చేస్తూ వారిని పిఆర్ఓలుగా వాడుకుంటూ రహస్య సేకరణ చేస్తూ మనము చేసేటువంటి జ్యోతిష్య ప్రచారం రేపు పొద్దున అదే సోషల్ మీడియా నీకు నాకు ఎవరికైనా వ్యతిరేకంగానే పనిచేస్తున్నది అని బోధ పడడానికి కొంత సమయం పడుతుందేమో అన్న భావన కలిగింది. ఇక అతని గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది కాబట్టి.
సో ఫైనల్గా అక్కినేని ఫ్యామిలీని మీరు చేసిన కామెంట్స్ని మీరు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. సో అసలు నాగ చైతన్య శోభితాల జాతకం సెట్ అవుతుందా, లేకపోతే అసలు వీళ్ళిద్దరి మధ్యలో జ్యోతిష్ ఏమంటుంది అసలు?
నాగ చైతన్య శోభిత వివాహం అతి కొద్ది కాలంలో ఫెయిల్ అవుతుంది అని అన్నటువంటి ఆ అజ్ఞానపు జ్యోతిష్యుడు మాటలలో నుంచి ఒక మంచి కంటెంట్ మీకు నేను అందించే ప్రయత్నం చేస్తాను. వివాహానికి జాతక పరిశీలన చేయాలా వద్దా అనే సంశయం వచ్చినప్పుడు నేటి కాలానుగుణ్యంగా జాతక పరిశీలన లేకుండా చేసుకోవడం ఉత్తమని చెబుతాను. 36 గణాలు కలిసిన వారు కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు. 16 గణాలతో పెళ్లి చేసుకొని ఆనందకరమైన వాతావరణం గడుపుతున్న వాళ్ళని చూసాం. 1919 వరకు ఎక్కువ శాతం జాతకాలపై ప్రభావం చూపించలేదు. సదరు కొంతమంది జ్యోతిష్యులు దీనిపై ఊకదంపుడు ప్రచారాలు చేసి ఎక్కడెక్కడి నుంచో లీకులు తీసుకుని ఆ లీకుల్ని మీడియాలో ప్రచురించి పోస్ట్ చేసి దానిపై సంపాదించే వాళ్ళ గురించి నేను మాట్లాడతలేదు. కానీ జాతక పరిశీలన చేయకుండా 7 సూత్రాలను కనుక పాటించినట్లయితే వివాహం చేసుకోవచ్చు. ద్వితీయ వివాహానికి పురుషుడికి ద్వితీయ వివాహం చేసుకోవలసి వచ్చినప్పుడు what maybe ఎవరైనా సరే జాతక పరిశీలన అవసరం లేదు, ముహూర్తంతో పని లేదు. రెండవ సూత్రం, మొదటి వివాహం చేసుకున్నటువంటి భర్త నపుంసకుడు, మానసిక నపుంసకుడై అతను పెట్టే టార్చర్ని తట్టుకోలేక కోర్టు ద్వారా విడాకులు తీసుకుని పునః మరలి వివాహం చేసుకోవాల్సిన పరిస్థితులు ఆడపిల్లకి ఏర్పడితే సదరు వారు కూడా జాతక పరిశీలన, ముహూర్త పరిశీలన చేయాల్సిన అవసరం లేదు అని శాస్త్రం ఉటంకిస్తోంది. మూడవ సూత్రం, వధూవరులు ఒకే కుటుంబంలో పెరుగుతూ చిన్నతనంలోనే వారికి వివాహం చేస్తే బాగుంటుందని పెద్దలు నిర్ణయించుకుని ఉన్నట్లయితే వారు పెరిగాక వివాహం చేయవలసిన పరిస్థితులు ఏర్పడితే వారికి జాతక పరిశీలన చేయాల్సిన అవసరం లేదు. సొంత అక్క కూతురును కానీ, అక్క కొడుకును కానీ, మేనమామ కొడుకును కానీ, మేనత్త కొడుకును కానీ వివాహం చేసుకోవలసి వచ్చినప్పుడు జాతక పరిశీలన చేయాల్సిన అవసరం లేదని మరొక సూత్రం చెబుతోంది. మరొక సూత్రం, పెళ్లిపీటల మీద నుంచి అబ్బాయి వెళ్ళిపోయినా, పెళ్లిపీటల మీద నుంచి అమ్మాయి వెళ్ళిపోయినా అలాంటి సందర్భంలో ఆ సమయంలో వారి పరువు ప్రతిష్టలు భంగం కలగకుండా మరి ఏ వ్యక్తితో అయినా ఏ అమ్మాయితోనైనా వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి కనుక వస్తే వారికి జాతక పరిశీలన, ముహూర్త బలం చూడాల్సినటువంటి అవసరం లేదు. మరొక సూత్రం, వివాహానికి పూర్వమే అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్న, శారీరకంగా కలిసి ఉన్న, అలా కనుక జరిగి ఉంటే జాతక పరిశీలన, ముహూర్త నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం లేదు. మరొక సూత్రం, వివాహానికి ముందే అమ్మాయి గర్భవతి అయి ఉన్నట్లయితే ఆ విషయం తల్లిదండ్రులకు మూడవ మాసంలో గనక తెలుసుకున్నట్లయితే ఆ గర్భము చేయడానికి సహకరించినటువంటి వ్యక్తితో వివాహం చేయవలసిన పరిస్థితులు వస్తే జాతక పరిశీలన, ముహూర్త పరిశీలన చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి ఈ 7 సూత్రాలలో ఏ సూత్రమైనా సరే నాగ చైతన్యకు శోభితకు కనుక జరిగి ఉంటే ముహూర్తమే పనికిరాదు, జాతక పరిశీలన చేయాల్సిన అవసరం లేదు. ఇది వారికే కాదు, ఎంతోమందికి వర్తించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ చెబితే మళ్ళీ శాస్త్ర అవగాహన వాళ్ళు విమర్శిస్తారు. సో వారి విమర్శలను పట్టించుకోను.
సో చివరిగా ఈ వ్యవహారంలో అసలు మీరు ఏం చెప్తారు సార్? అంటే ఫైనల్గా వేణుస్వామి చెప్పింది, లేకపోతే వీళ్ళిద్దరు నాగ చైతన్య కానీ శోభిత కానీ వీళ్ళ ఈ ఎపిసోడ్లో మీరు ఏం చెప్తారు అసలు?
ఏదేమైనప్పటికీ కూడా వ్యక్తిగత జీవితంలో సమాజంలో ఉండేటువంటి ఉన్నత కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను సోషల్ మీడియాలో ప్రసారం చేయడం కానీ ప్రచురింపచేయడం కానీ తప్పు. వారి హక్కులకు భంగాలను కలిగించడం జ్యోతిష్యుడి యొక్క నైతిక విలువలను దిగజారుస్తుంది. నేను స్ట్రైట్ మాట చెబుతున్నాను. నాగ చైతన్య శోభిత వివాహం వారి జీవితం ఆనందకరంగా సాగుతుంది తప్ప విడిపోయే అవకాశమే లేదు అనేటువంటిది మనం పూర్తి స్థాయిలో నిజ నిర్ధారణ చేయవచ్చు. సో తప్పనిసరిగా వారి అభిమానులు కానీ, అక్కినేని అభిమానులు కానీ, నాగ చైతన్య అభిమానులు కానీ, అఖిల్ అభిమానులు కానీ మీ మైండ్లో ఉన్నటువంటి, మీ మైండ్లో నాటినటువంటి సదరు జ్యోతిష్యుడి యొక్క విషపు బీజాలని తొలగించుకోండి. వారు కలకాలం ఆనందకరంగా సాగాలని ప్రార్థించండి తప్ప శాస్త్ర పరిజ్ఞానం లేనటువంటి కాకి అరుపులను ఎవరూ పట్టించుకోవద్దని, ఇది జ్యోతిష్యానికి మాలాంటి జ్యోతిష్యులకు పట్టినటువంటి కర్మ అని చెబుతూ నాగ చైతన్య శోభితల యొక్క వివాహం ఆనందకరంగా, ఉత్సాహకరంగా, సౌందర్యకరంగా ఉండాలని మనసా వాచ కర్మేణ ఆ నూతన వధూవరులను ఆశీర్వదిస్తూ వారికి వివాహ మహోత్సవ నిర్ణయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభం.
చాలా thank you గురుగారు. హ్యాష్ ట్యాగ్కి మీరు టైం కేటాయించినందుకు, జూమ్ లైవ్లో అడగగానే వెంటనే వచ్చారు. చాలా thanks అండి. సో చూసారు కదా GVLN Charyulu చెప్పిన మాటలు. ఎగ్జాక్ట్గా జ్యోతిష్యం తెలిసినవాడు వేరేలా ఉంటాడు, తెలియనోడు ఇంకొకలా ఉంటాడు. కానీ ఇతని అటు ఇటు కాకుండా ఈ ఏదైతే లైమ్ లైట్లోకి రావాలన్న ఉద్దేశంతో ఇతను చేసిన వ్యాఖ్యల్ని GVLN గారు ఖండిస్తున్నారు. సో ఇది అంటే GVLN గారి వ్యాఖ్యల్ని, వేణుస్వామిపై చేసిన వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.